అంటే పీలేరు కోళ్ళ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది పీలేరు వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ పీలేరు బస్ స్టాండ్. ఇది బస్ స్టాండ్ ఆపోజిట్గానే ఇది ఉంటుంది. సో ఈరోజు కోళ్ళు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. సో వీడియో కూడా లెంత్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయవచ్చు. చూడండి, ఇలాగైతే ఉంటుంది సంత. ప్రజెంట్ చూసుకుంటున్న పుంజు వచ్చేసి పెట్టమారు, తమిళనాడు జాతికి సంబంధించినవి, తమిళనాడు బ్రీడ్ సంబంధించినది ఇది పెట్టమారు. ఇది వచ్చేసి పండుడేగా, ఎత్తు వచ్చేసి 23, బరువు ఎంత ఉంది అన్న? 4 ఉందా? 4 ఉందంట. సో దీని ధర ఏం చెప్తున్నారు? 7000 అయితే చెప్తున్నారు. సో డిస్కౌంట్ అయితే అవైలబుల్లో ఉంటుంది. సో అన్నగారు అడ్రస్ వచ్చేసి కలిగిరి, ఎక్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి కలిగిరి. 7000 అయితే చెప్తున్నారు. కింద డిస్ప్లే మీద నెంబర్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి. సో ప్రజెంట్ చూసుకుంటున్న పుంజు వచ్చేసి కొండెమిలి, ఎత్తు వచ్చేసి 23, 23 పైన అయితే ఉంటుంది. నా బరువు ఎంత ఉంది? 3000 అంట. సో దీని ధర ఏం చెప్తున్నారు?
3, 3.5.
3,500 అయితే చెప్తున్నారు. ఇది రామ్ కుమార్ అన్న వాళ్ళ పుంజు. సో ఇది కూడా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటుంది, డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇంకా 3 పుంజులు వచ్చేసి కాకినేమిలి, ఇది కూడా ఆయన వాళ్ళదే. ఎత్తు వచ్చేసి 23, బరువు ఎంత ఉందా ఇది? 3.5 ఉందంట. సో ఇది కూడా తమిళనాడు బ్రీడ్ సంబంధించినవి పుంజులు. సో మన వీడియోలో అయితే ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్గానే ఉంటాయి. బర్డ్స్ బ్యూటిఫుల్నెస్ అలానే వాటి యొక్క ఇది అంతా చెప్తూ ఉంటాను మన ఛానల్లో. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. దీని ధర ఏం చెప్పారు? దీని రేటు 5000 అయితే చెప్తున్నారు. సో 5000 అయితే చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటుంది. నెంబర్ వచ్చేసి డిస్ప్లే మీద అయితే పెడుతుంది. కూడా రామ్ కుమార్ అన్న వాళ్ళ పుంజు, ఎత్తు వచ్చేసి 23
మాది కూడా పెట్టు యూట్యూబ్లో.
పెడతాను అంకుల్. ఇది వచ్చేసి ఎత్తు వచ్చేసి 23, బరువు ఎంత ఉందా ఇది? 3.5 ఉందా? 3 కిలోలు ఉందంట. దీని ధర ఏం చెప్తున్నారు? 3000 అయితే చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటుంది. సో నెంబర్ అయితే కనుక్కుందాం. నెంబర్ చెప్పండి నా.
9398079
9398079300. ఓకే అన్న. ఇది వచ్చేసి ప్యారెట్ బీక్ సంబంధించిండే పుంజు ఇది. సో చూడొచ్చు, మంచి టైల్ మంచి హెడ్ అయితే కలిగి ఉంది. ఏం చెప్తాను అన్న దీని ధర? 3000 అయితే చెప్తున్నారు. మంచి సైజ్ అయితే ఉంది పుంజు, మంచి వెయిట్, కాకిడేగా. వెయిట్ ఎంత ఉంది? వెయిట్ 3 కిలోలు ఉంటుందా? 3 కిలోలు ఉంటుందంట. నెంబర్ మీదే పెట్టేయాలా? నెంబర్ అంటే సేమ్ నెంబరు కింద డిస్ప్లే మీదని పెడతాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి. ప్రజెంట్ చూసుకుంటుంట పుంజు వచ్చేసి సేతువ, ఎత్తు వచ్చేసి 23, బరువు ఎంత ఉందా ఇది? 3.5 ఉంటుందంట. So parrot beak long tail సంబంధించినది ఇది. సో మంచి మిల్కీ వైట్లో అయితే ఉంది పుంజు. సో చూడొచ్చు మీరు. దీని ధర ఏం చెప్తున్నారు? 3500 అయితే చెప్తున్నారు అన్నగారు. ట్రాన్స్పోర్ట్ పెడతారన్నా? ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటుందంట.
సో చూడొచ్చు ఏ క్వాలిటీలో అయితే ఉందో పుంజు. నెంబర్ చెప్పండి నా మీది. 9666555035. ఓకేనా. లాంగ్ టైల్ సంబంధించిండే పుంజు. ఇది వచ్చేసి 3.5 వెయ్యి అయితే చెప్తున్నారు. బరువు అయితే కొంచెం తక్కువ ఉంది. సో కొంచెం అయితే ఇది ఉంది పుంజు, ఇది డల్లుగా ఉంది. 3.5 వెయ్యి అయితే చెప్తున్నారు. అసలుకి దీని రేట్ వచ్చేసి వేరే రేంజ్లో ఉండాల. మంచి బీకు కాయిన్ హెడ్లో అయితే ఉంది పుంజు. సో చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో. ఎర్రకట్ల గాజు. సైజ్ వచ్చేసి 23 అబోవ్ అయితే ఉంటుంది. బ్రో నెంబర్ చెప్పు బ్రో, నీదే నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్. 3500 అయితే చెప్తున్నారు ఇది. సో ఇది వచ్చేసి కోడి నెమిలి, ఇటుక రెక్కల నెమిలి. ఏం చెప్తున్నావు దీని ధర? దీని ధర ఏం చెప్తున్నావు? 3000 అయితే చెప్తున్నాడు పుంజు. కడక్నాథ. దీని కాస్ట్ ఎంత? దీని కాస్ట్ 2000. 2000 అయితే చెప్తున్నాడు. దీని వెయిట్ 2 కిలోలు ఉంటుందా? సో ఇది కడక్నాథ్ అంట. ఇది వచ్చేసి కాకిడేగా. ఎత్తు వచ్చేసి 23, బరువు వచ్చేసి 3.5 కిలో, 3 కిలోలు అయితే వస్తుంది. ఇది 2.5 వెయ్యి అయితే చెప్తున్నారు. ఇది అన్నగారు 2.5 కిలో ఉందంట వెయిట్.
2.5 కిలో.
2.5 వెయ్యి అయితే చెప్తున్నారు కాకిడేగా. ఇవి తమిళనాడు బ్రీడ్ సంబంధించిన పుంజులు ఇవి. ఈ కాకినెమిలి కూడా 2.5 వెయ్యి అయితే చెప్తున్నారు. వెయిట్ ఎంత ఉందా ఇది?
అది రెండు ముక్కలు ఉంటుంది.
2.75 ఉందంట ఇది కూడా. సో ఇది కూడా కాకినెమిలి. ఎత్తు వచ్చేసి 23 పైన అయితే ఉంటుంది. ఇది 2.5 వెయ్యి అయితే చెప్తున్నారు. నెంబర్ వచ్చేసి డిస్ప్లే మీద పెడతాను. సో ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయవచ్చు. సో ఇది వచ్చేసి కాకిడేగా. ఎత్తు వచ్చేసి 22, బరువు ఎంత ఉందా ఇది? 2,800 అయితే ఉందంట. 2 కేజీల 800 గ్రాములు. మంచి షేప్ అయితే ఉంది పుంజు. దీని ధర ఏం చెప్తున్నారన్నా?
2200.
సో ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటుందంట. మంచి షేప్ అయితే కలిగి ఉంది పుంజు. వెయిట్ ఎంత ఉంది?
2800.
2,800 అంట. నెంబర్ చెప్పండి నా మీది.
9391 03 1809.
9391 03 180 01 09.
09.
ఓకేనా. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్లో వచ్చేసి మంచి మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. సో ఆల్ టైప్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో సరే ఉంటాను గైస్.